రజనీకాంత్, అజిత్ వంటి వారిలా సినిమాల్లో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సొంత ప్రతిభతో ఎదిగిన వ్యక్తి శివకార్తికేయన్. చిన్న తెరపై మిమిక్రీ ఆర్టిస్ట్గా ప్రారంభమైన ఆయన ప్రయాణం ఆ తర్వాత యాంకర్గా మారి తన మాటలతో ప్రేక్షకులను ఆకట్టుకొని క్రమంగా సినిమాల్లోకి అడుగుపెట్టి నేడు స్టార్ హీరోగా వెలుగొందుతున్నారు. సినిమాల్లో రాణించాలనుకునే వారికి ఆయన స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారు. నేడు స్టార్ హీరోగా ఉన్న శివకార్తికేయన్ సినిమాల్లో తనకు వ్యతిరేకంగా కొందరు పనిచేస్తున్నారని ఇటీవల వచ్చిన ఇంటర్వ్యూలో చెప్పడం సంచలనాన్ని సృష్టిస్తుంది. ఆ ఇంటర్వ్యూలో శివకార్తికేయన్ మాట్లాడుతూ తమిళ సినిమా పరిశ్రమలో సామాన్యుడు ఎదిగితే కొందరు సంతోషిస్తారు. కానీ మరికొందరికి అది నచ్చదు. నేనెవరో నీకెందుకు ఇదంతా దక్కుతుంది అని ప్రశ్నించేవారు కూడా ఇక్కడున్నారు అని ఆయన అన్నారు. నా ముఖం పట్టుకొని కొంతమంది నేరుగా అడిగారు, నువ్వెవరు? ఇక్కడ ఏం చేస్తున్నావని అడిగారు. చాలాసార్లు ఇలాంటి పరిస్థితిని నేను ఫేస్ చేశాను అని అన్నారు. అప్పుడు మీరు ఏం చేశారు అని యాంకర్ అడగ్గా, నేనేమీ చెప్పను. వాళ్ళని చూసి నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోతాను. వాళ్ళు ఏమి అంటున్నారో విని వెళ్ళిపోతాను అని అన్నారు. నేను ఎవరికీ సమాధానం చెప్పలేదు. నా విజయమే వాళ్ళకిచ్చే సరైన సమాధానం అని కూడా నేను అనను. ఎందుకంటే అందులో నాతో సహా నా బృందం కష్టం ఉంది. నన్ను చూసి కొందరు సినిమాల్లోకి రావాలని ఉత్సాహపడుతున్నారు. అందుకే నా విజయం వాళ్ళ కోసమే. ఇక సోషల్ మీడియాలో ఒక గ్రూప్ ఉంది. నా సినిమా ఫ్లాప్ అయితే వాళ్ళు నన్ను విపరీతంగా విమర్శిస్తూ పోస్టులు పెడతారు. అదే సమయంలో నా సినిమా హిట్ అయితే నన్ను కాకుండా అందులోని ఇతరులను పొగుడుతూ మాట్లాడతారు అని శివకార్తికేయన్ మాట్లాడిన మాటలు ఇప్పుడు వైరల్గా మారాయి. రజనీకాంత్, అజిత్ వంటి వారిలా సినిమాల్లో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సొంత ప్రతిభతో ఎదిగిన వ్యక్తి శివకార్తికేయన్. చిన్న తెరపై మిమిక్రీ ఆర్టిస్ట్గా ప్రారంభమైన ఆయన ప్రయాణం ఆ తర్వాత యాంకర్గా మారి తన మాటలతో ప్రేక్షకులను ఆకట్టుకొని క్రమంగా సినిమాల్లోకి అడుగుపెట్టి నేడు స్టార్ హీరోగా వెలుగొందుతున్నారు. సినిమాల్లో రాణించాలనుకునే వారికి ఆయన స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారు. నేడు స్టార్ హీరోగా ఉన్న శివకార్తికేయన్ సినిమాల్లో తనకు వ్యతిరేకంగా కొందరు పనిచేస్తున్నారని ఇటీవల వచ్చిన ఇంటర్వ్యూలో చెప్పడం సంచలనాన్ని సృష్టిస్తుంది. ఆ ఇంటర్వ్యూలో శివకార్తికేయన్ మాట్లాడుతూ తమిళ సినిమా పరిశ్రమలో సామాన్యుడు ఎదిగితే కొందరు సంతోషిస్తారు. కానీ మరికొందరికి అది నచ్చదు. నేనెవరో నీకెందుకు ఇదంతా దక్కుతుంది అని ప్రశ్నించేవారు కూడా ఇక్కడున్నారు అని ఆయన అన్నారు. నా ముఖం పట్టుకొని కొంతమంది నేరుగా అడిగారు, నువ్వెవరు? ఇక్కడ ఏం చేస్తున్నావని అడిగారు. చాలాసార్లు ఇలాంటి పరిస్థితిని నేను ఫేస్ చేశాను అని అన్నారు. అప్పుడు మీరు ఏం చేశారు అని యాంకర్ అడగ్గా, నేనేమీ చెప్పను. వాళ్ళని చూసి నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోతాను. వాళ్ళు ఏమి అంటున్నారో విని వెళ్ళిపోతాను అని అన్నారు. నేను ఎవరికీ సమాధానం చెప్పలేదు. నా విజయమే వాళ్ళకిచ్చే సరైన సమాధానం అని కూడా నేను అనను. ఎందుకంటే అందులో నాతో సహా నా బృందం కష్టం ఉంది. నన్ను చూసి కొందరు సినిమాల్లోకి రావాలని ఉత్సాహపడుతున్నారు. అందుకే నా విజయం వాళ్ళ కోసమే. ఇక సోషల్ మీడియాలో ఒక గ్రూప్ ఉంది. నా సినిమా ఫ్లాప్ అయితే వాళ్ళు నన్ను విపరీతంగా విమర్శిస్తూ పోస్టులు పెడతారు. అదే సమయంలో నా సినిమా హిట్ అయితే నన్ను కాకుండా అందులోని ఇతరులను పొగుడుతూ మాట్లాడతారు అని శివకార్తికేయన్ మాట్లాడిన మాటలు ఇప్పుడు వైరల్గా మారాయి. రజనీకాంత్, అజిత్ వంటి వారిలా సినిమాల్లో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సొంత ప్రతిభతో ఎదిగిన వ్యక్తి శివకార్తికేయన్. చిన్న తెరపై మిమిక్రీ ఆర్టిస్ట్గా ప్రారంభమైన ఆయన ప్రయాణం ఆ తర్వాత యాంకర్గా మారి తన మాటలతో ప్రేక్షకులను ఆకట్టుకొని క్రమంగా సినిమాల్లోకి అడుగుపెట్టి నేడు స్టార్ హీరోగా వెలుగొందుతున్నారు. సినిమాల్లో రాణించాలనుకునే వారికి ఆయన స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారు. నేడు స్టార్ హీరోగా ఉన్న శివకార్తికేయన్ సినిమాల్లో తనకు వ్యతిరేకంగా కొందరు పనిచేస్తున్నారని ఇటీవల వచ్చిన ఇంటర్వ్యూలో చెప్పడం సంచలనాన్ని సృష్టిస్తుంది. ఆ ఇంటర్వ్యూలో శివకార్తికేయన్ మాట్లాడుతూ తమిళ సినిమా పరిశ్రమలో సామాన్యుడు ఎదిగితే కొందరు సంతోషిస్తారు. కానీ మరికొందరికి అది నచ్చదు. నేనెవరో నీకెందుకు ఇదంతా దక్కుతుంది అని ప్రశ్నించేవారు కూడా ఇక్కడున్నారు అని ఆయన అన్నారు. నా ముఖం పట్టుకొని కొంతమంది నేరుగా అడిగారు, నువ్వెవరు? ఇక్కడ ఏం చేస్తున్నావ్ అని అడిగారు. చాలాసార్లు ఇలాంటి పరిస్థితిని నేను ఫేస్ చేశాను అని అన్నారు. అప్పుడు మీరు ఏం చేశారు అని యాంకర్ అడగ్గా, నేనేమీ చెప్పను. వాళ్ళని చూసి నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోతాను. వాళ్ళు ఏమి అంటున్నారో విని వెళ్ళిపోతాను అని అన్నారు. నేను ఎవరికీ సమాధానం చెప్పలేదు. నా విజయమే వాళ్ళకిచ్చే సరైన సమాధానం అని కూడా నేను అనను. ఎందుకంటే అందులో నాతో సహా నా బృందం కష్టం ఉంది. నన్ను చూసి కొందరు సినిమాల్లోకి రావాలని ఉత్సాహపడుతున్నారు. అందుకే నా విజయం వాళ్ళ కోసమే. ఇక సోషల్ మీడియాలో ఒక గ్రూప్ ఉంది. నా సినిమా ఫ్లాప్ అయితే వాళ్ళు నన్ను విపరీతంగా విమర్శిస్తూ పోస్టులు పెడతారు. అదే సమయంలో నా సినిమా హిట్ అయితే నన్ను కాకుండా అందులోని ఇతరులను పొగుడుతూ మాట్లాడతారు అని శివకార్తికేయన్ మాట్లాడిన మాటలు ఇప్పుడు వైరల్గా మారాయి. రజనీకాంత్, అజిత్ వంటి వారిలా సినిమాల్లో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సొంత ప్రతిభతో ఎదిగిన వ్యక్తి శివకార్తికేయన్. చిన్న తెరపై మిమిక్రీ ఆర్టిస్ట్గా ప్రారంభమైన ఆయన ప్రయాణం ఆ తర్వాత యాంకర్గా మారి తన మాటలతో ప్రేక్షకులను ఆకట్టుకొని క్రమంగా సినిమాల్లోకి అడుగుపెట్టి నేడు స్టార్ హీరోగా వెలుగొందుతున్నారు. సినిమాల్లో రాణించాలనుకునే వారికి ఆయన స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారు. నేడు స్టార్ హీరోగా ఉన్న శివకార్తికేయన్ సినిమాల్లో తనకు వ్యతిరేకంగా కొందరు పనిచేస్తున్నారని ఇటీవల వచ్చిన ఇంటర్వ్యూలో చెప్పడం సంచలనాన్ని సృష్టిస్తుంది. ఆ ఇంటర్వ్యూలో శివకార్తికేయన్ మాట్లాడుతూ తమిళ సినిమా పరిశ్రమలో సామాన్యుడు ఎదిగితే కొందరు సంతోషిస్తారు. కానీ మరికొందరికి అది నచ్చదు. నేనెవరో నీకెందుకు ఇదంతా దక్కుతుంది అని ప్రశ్నించేవారు కూడా ఇక్కడున్నారు అని ఆయన అన్నారు. నా ముఖం పట్టుకొని కొంతమంది నేరుగా అడిగారు, నువ్వెవరు? ఇక్కడ ఏం చేస్తున్నావ్ అని అడిగారు. చాలా సార్లు ఇలాంటి పరిస్థితిని నేను ఫేస్ చేశాను అని అన్నారు. అప్పుడు మీరు ఏం చేశారు అని యాంకర్ అడగ్గా, నేనేమీ చెప్పను. వాళ్ళని చూసి నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోతాను. వాళ్ళు ఏమి అంటున్నారో విని వెళ్ళిపోతాను అని అన్నారు. నేను ఎవరికీ సమాధానం చెప్పలేదు. నా విజయమే వాళ్ళకిచ్చే సరైన సమాధానం అని కూడా నేను అనను. ఎందుకంటే అందులో నాతో సహా నా బృందం కష్టం ఉంది. నన్ను చూసి కొందరు సినిమాల్లోకి రావాలని ఉత్సాహపడుతున్నారు. అందుకే నా విజయం వాళ్ళ కోసమే. ఇక సోషల్ మీడియాలో ఒక గ్రూప్ ఉంది. నా సినిమా ఫ్లాప్ అయితే వాళ్ళు నన్ను విపరీతంగా విమర్శిస్తూ పోస్టులు పెడతారు. అదే సమయంలో నా సినిమా హిట్ అయితే నన్ను కాకుండా అందులోని ఇతరులను పొగుడుతూ మాట్లాడతారు అని శివకార్తికేయన్ మాట్లాడిన మాటలు ఇప్పుడు వైరల్గా మారాయి. రజనీకాంత్, అజిత్ వంటి వారిలా సినిమాల్లో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సొంత ప్రతిభతో ఎదిగిన వ్యక్తి శివకార్తికేయన్. చిన్న తెరపై మిమిక్రీ ఆర్టిస్ట్గా ప్రారంభమైన ఆయన ప్రయాణం ఆ తర్వాత యాంకర్గా మారి తన మాటలతో ప్రేక్షకులను ఆకట్టుకొని క్రమంగా సినిమాల్లోకి అడుగుపెట్టి నేడు స్టార్ హీరోగా వెలుగొందుతున్నారు. సినిమాల్లో రాణించాలనుకునే వారికి ఆయన స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారు. నేడు స్టార్ హీరోగా ఉన్న శివకార్తికేయన్ సినిమాల్లో తనకు వ్యతిరేకంగా కొందరు పనిచేస్తున్నారని ఇటీవల వచ్చిన ఇంటర్వ్యూలో చెప్పడం సంచలనాన్ని సృష్టిస్తుంది. ఆ ఇంటర్వ్యూలో శివకార్తికేయన్ మాట్లాడుతూ, తమిళ సినిమా పరిశ్రమలో సామాన్యుడు ఎదిగితే కొందరు సంతోషిస్తారు. కానీ మరికొందరికి అది నచ్చదు. నేనెవరో నీకెందుకు ఇదంతా దక్కుతుంది అని ప్రశ్నించేవారు కూడా ఇక్కడున్నారు అని ఆయన అన్నారు. నా ముఖం పట్టుకొని కొంతమంది నేరుగా అడిగారు, నువ్వెవరు? ఇక్కడ ఏం చేస్తున్నావ్ అని అడిగారు. చాలా సార్లు ఇలాంటి పరిస్థితిని నేను ఫేస్ చేశాను అని అన్నారు. అప్పుడు మీరు ఏం చేశారు అని యాంకర్ అడగ్గా, నేనేమీ చెప్పను. వాళ్ళని చూసి నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోతాను. వాళ్ళు ఏమి అంటున్నారో విని వెళ్ళిపోతాను అని అన్నారు. నేను ఎవరికీ సమాధానం చెప్పలేదు. నా విజయమే వాళ్ళకిచ్చే సరైన సమాధానం అని కూడా నేను అనను. ఎందుకంటే అందులో నాతో సహా నా బృందం కష్టం ఉంది. నన్ను చూసి కొందరు సినిమాల్లోకి రావాలని ఉత్సాహపడుతున్నారు. అందుకే నా విజయం వాళ్ళ కోసమే. ఇక సోషల్ మీడియాలో ఒక గ్రూప్ ఉంది. నా సినిమా ఫ్లాప్ అయితే వాళ్ళు నన్ను విపరీతంగా విమర్శిస్తూ పోస్టులు పెడతారు. అదే సమయంలో నా సినిమా హిట్ అయితే నన్ను కాకుండా అందులోని ఇతరులను పొగుడుతూ మాట్లాడతారు అని శివకార్తికేయన్ మాట్లాడిన మాటలు ఇప్పుడు వైరల్గా మారాయి. రజనీకాంత్, అజిత్ వంటి వారిలా సినిమాల్లో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సొంత ప్రతిభతో ఎదిగిన వ్యక్తి శివకార్తికేయన్. చిన్న తెరపై మిమిక్రీ ఆర్టిస్ట్గా ప్రారంభమైన ఆయన ప్రయాణం ఆ తర్వాత యాంకర్గా మారి తన మాటలతో ప్రేక్షకులను ఆకట్టుకొని క్రమంగా సినిమాల్లోకి అడుగుపెట్టి నేడు స్టార్ హీరోగా వెలుగొందుతున్నారు. సినిమాల్లో రాణించాలనుకునే వారికి ఆయన స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారు. నేడు స్టార్ హీరోగా ఉన్న శివకార్తికేయన్ సినిమాల్లో తనకు వ్యతిరేకంగా కొందరు పనిచేస్తున్నారని ఇటీవల వచ్చిన ఇంటర్వ్యూలో చెప్పడం సంచలనాన్ని సృష్టిస్తుంది. ఆ ఇంటర్వ్యూలో శివకార్తికేయన్ మాట్లాడుతూ తమిళ సినిమా పరిశ్రమలో సామాన్యుడు ఎదిగితే కొందరు సంతోషిస్తారు. కానీ మరికొందరికి అది నచ్చదు. నేనెవరో నీకెందుకు ఇదంతా దక్కుతుంది అని ప్రశ్నించేవారు కూడా ఇక్కడున్నారు అని ఆయన అన్నారు. నా ముఖం పట్టుకొని కొంతమంది నేరుగా అడిగారు, నువ్వెవరు? ఇక్కడ ఏం చేస్తున్నావని అడిగారు. చాలాసార్లు ఇలాంటి పరిస్థితిని నేను ఫేస్ చేశాను అని అన్నారు. అప్పుడు మీరు ఏం చేశారు అని యాంకర్ అడగ్గా, నేనేమీ చెప్పను. వాళ్ళని చూసి నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోతాను. వాళ్ళు ఏమి అంటున్నారో విని వెళ్ళిపోతాను అని అన్నారు. నేను ఎవరికీ సమాధానం చెప్పలేదు. నా విజయమే వాళ్ళకిచ్చే సరైన సమాధానం అని కూడా నేను అనను. ఎందుకంటే అందులో నాతో సహా నా బృందం కష్టం ఉంది. నన్ను చూసి కొందరు సినిమాల్లోకి రావాలని ఉత్సాహపడుతున్నారు. అందుకే నా విజయం వాళ్ళ కోసమే. ఇక సోషల్ మీడియాలో ఒక గ్రూప్ ఉంది. నా సినిమా ఫ్లాప్ అయితే వాళ్ళు నన్ను విపరీతంగా విమర్శిస్తూ పోస్టులు పెడతారు. అదే సమయంలో నా సినిమా హిట్ అయితే నన్ను కాకుండా అందులోని ఇతరులను పొగుడుతూ మాట్లాడతారు అని శివకార్తికేయన్ మాట్లాడిన మాటలు ఇప్పుడు వైరల్గా మారాయి. రజనీకాంత్, అజిత్ వంటి వారిలా సినిమాల్లో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సొంత ప్రతిభతో ఎదిగిన వ్యక్తి శివకార్తికేయన్. చిన్న తెరపై మిమిక్రీ ఆర్టిస్ట్గా ప్రారంభమైన ఆయన ప్రయాణం ఆ తర్వాత యాంకర్గా మారి తన మాటలతో ప్రేక్షకులను ఆకట్టుకొని క్రమంగా సినిమాల్లోకి అడుగుపెట్టి నేడు స్టార్ హీరోగా వెలుగొందుతున్నారు. సినిమాల్లో రాణించాలనుకునే వారికి ఆయన స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారు. నేడు స్టార్ హీరోగా ఉన్న శివకార్తికేయన్ సినిమాల్లో తనకు వ్యతిరేకంగా కొందరు పనిచేస్తున్నారని ఇటీవల వచ్చిన ఇంటర్వ్యూలో చెప్పడం సంచలనాన్ని సృష్టిస్తుంది. ఆ ఇంటర్వ్యూలో శివకార్తికేయన్ మాట్లాడుతూ తమిళ సినిమా పరిశ్రమలో సామాన్యుడు ఎదిగితే కొందరు సంతోషిస్తారు. కానీ మరికొందరికి అది నచ్చదు. నేనెవరో నీకెందుకు ఇదంతా దక్కుతుంది అని ప్రశ్నించేవారు కూడా ఇక్కడున్నారు అని ఆయన అన్నారు. నా ముఖం పట్టుకొని కొంతమంది నేరుగా అడిగారు, నువ్వెవరు? ఇక్కడ ఏం చేస్తున్నావని అడిగారు. చాలాసార్లు ఇలాంటి పరిస్థితిని నేను ఫేస్ చేశాను అని అన్నారు. అప్పుడు మీరు ఏం చేశారు అని యాంకర్ అడగ్గా, నేనేమీ చెప్పను. వాళ్ళని చూసి నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోతాను. వాళ్ళు ఏమి అంటున్నారో విని వెళ్ళిపోతాను అని అన్నారు. నేను ఎవరి